వెల్లుల్లి కారంతో ఈ చికెను చాలా చాలా టేస్టీగా, ముక్క ఎంతో సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. దీన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ధనియాలు, జీలకర్ర, కొన్ని మిరియాలు దోరగా వేయించి బాగా చల్లారిన తరువాతే మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. చల్లారిన తర్వాత దంచుకుంటే పౌడర్ బాగా మెత్తగా వస్తుంది. ఇలా పౌడర్గా చేసుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, మిరియాల పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకొని చాలా మెత్తగా వచ్చింది చూడండి పౌడరు. ఇప్పుడు మళ్ళీ రోట్లో వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చికెన్లో కూడా యాడ్ చేస్తాము. చికెన్కి సరిపడేంత కారము ఇప్పుడే వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారము ఉప్పుని ముద్దలాగా మెత్తగా దంచేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా దంచేసుకుంటే 2 నిమిషాల్లో వెల్లుల్లి కారం ముద్ద రెడీ అవుతుంది. ఈ పేస్ట్నంతా మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. వెల్లుల్లి కారము, ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న ధనియాల పౌడరు అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని ఒక సైడ్ ఉంచుకోవాలి. ఇవి ఒక పక్కన ఉంచేసుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వస్తే చికెన్కి ఒక కలర్ అనేది వస్తుంది. ఆ కలర్ చాలా బాగుంటుంది. అందుకే కొంచెం దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలన్నీ వేగిపోయాయి. ఇప్పుడు శుభ్రం చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. ఉప్పు మనం కొంచెమే వేస్తున్నాము, ఎందుకంటే ఇందాకే వెల్లుల్లి కారంలో మనం కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల చికెన్లో ఉండే వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి పైన ఒక మూత పెట్టుకుని ఈ చికెన్ని సిమ్లో ఒక 15 మినిట్స్ వరకు అలాగే ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అంతా బాగా బయటకు వచ్చేస్తుంది. మనం ఈ చికెన్ని మొత్తం సిమ్లోనే ఉడికించుకుంటాము. అందుకే చికెన్ అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ప్రతి ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈవెన్ బోన్స్ కూడా లోపల బాగా కుక్ అయి ఉంటాయి. ఈ చికెన్ మొత్తం సిమ్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత సిమ్లో మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయిందండి చికెన్ మొత్తము.
కొంచెం ప్రాసెస్ లేట్గా ఉంటుంది కానీ చికెన్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసి ఉంచుకున్న వెల్లుల్లి కారం ముద్దని ఇందులో వేసుకోవాలి. మనం పూర్తిగా చికెన్ కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకుంటున్నాము. ఈ ముద్ద కలవడానికి కొంచెం టైం పడుతుంది. బాగా కలుపుకోవాలి కలిసేలాగా. డైరెక్ట్గా కారం అయితే త్వరగా కలిసిపోతుంది, ఇది వెల్లుల్లి కారం కదా. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం అంతా కూడా బాగా ఉడికింది. ఇప్పుడు చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు సిమ్లో ఉన్న స్టవ్ని కాస్త హైలో చేసుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాల పౌడర్ ఉంది కదా, అది ఒక 2 స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం హైలో పెట్టుకుని ఈ పౌడర్ని యాడ్ చేసుకుంటే ముక్కలకంతా బాగా పడుతుంది. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. పౌడర్ అంతా బాగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవెందుకు లాస్ట్లో వేస్ట్ అనుకోకండి. లాస్ట్లో ఇలా పచ్చిమిర్చి వేసుకుంటేనే ఈ చికెన్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది లాస్ట్లో వేసుకుంటే. అందుకే నేను స్టార్టింగ్లో ఉల్లిపాయలు వేసినప్పుడు పచ్చిమిర్చి వేయలేదు. ఈ చికెన్కి ఇలా లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఒక 2 మినిట్స్ కలుపుతూ కాసేపు వేయించుకోవాలి. మనం అసలు చికెన్లో వాటరే యాడ్ చేయలేదండి. చికెన్లో ఉన్న వాటర్తోనే మొత్తం ఉడికించేసాము. మొత్తం వాటర్ కూడా అంతా ఇమిరిపోయింది.
అంతేనండి, వెల్లుల్లి కారం చికెన్ ఫ్రై రెడీ అయింది. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా? అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Please subscribe.